క్లాస్ ఉన్నాము అనే దాంట్లోనే ఒక వాల్యుబుల్. కాబట్టి ఎవరు మేము ముందుకు రాలేదు, మేము వెనక్కి రాలేదు ముందు అనేది కాకుండా దీంట్లో ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది. ఫ్యూచర్లో మన సునీల్ గారు చెప్పారు, ఇంకా Miss Vizag, Miss Vijayawada, Miss Andhra, Miss India అంటే స్టెప్ బై స్టెప్ ఇవన్నీ జరుగుతున్నాయి. నెల్లూరులో ఇప్పుడు తెలుగువారు తెలుగు సినిమాలు నటించాలనే ఉద్దేశంతో మేము 20 సినిమాలు జరుగుతున్నాయి షూటింగ్లు, కొన్ని రిలీజ్ అయినాయి. దానికి ఒక స్టూడియో కూడా మేము ఫ్రీగా ఇచ్చాము. దాంట్లో సెలెక్ట్ అయిన అమ్మాయిలు కూడా సినిమా రంగంలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నిన్న వృషభ సినిమా కూడా హైదరాబాద్లో జరిగిన ఫ్రీ రిలీజ్ కూడా నెల్లూరు జరిగింది మన స్టూడియోలో. అంటే అనేక మార్పులు వస్తున్నాయి. దీని తగ్గట్టు కూడా ఏంటంటే అమ్మాయిలు కూడా ముందుకు వస్తే వాళ్ళకు మంచి భవిష్యత్తు, రాబో రోజుల్లో వాళ్ళకు మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పి నేను వాళ్ళని అభినందిస్తూ, దీంట్లో ఎవరూ కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అంటే దేశానికి ప్రధానమంత్రి ఒకరే ఉంటారు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఒకరే, కానీ 5 మంది ఉండరు, 10 మంది ఉండరు. కాబట్టి మీరందరూ కూడా ఎవరొచ్చినా కూడా మీరు నిష్పక్షపాతంగా, అంటే ఇంత మునుపు మన వాళ్ళే జడ్జీలు పెట్టి, ఇప్పుడు జడ్జీలు మన వాళ్ళు ఎవరు పెట్టడం లేదు. అంతా మిస్ ఇండియా వాళ్ళు, మిస్ ఆంధ్ర వాళ్ళు అందరూ వస్తారు. సరికొత్త అంటే సంచలనం. సునీల్ గారు ఆశ నేను చెప్పిన ప్రకారం అతను ఇప్పటిదాకా మేము చేసేది వేరు. సునీల్ గారు దీన్ని ఒక ఎంతవరంటే మనకి ఇక్కడ మన కంట్రీలో ఉన్న అమెరికాలో జరిగే విధంగా దీన్ని రూపకల్పన చేసి జడ్జిగా పెడతారు. జడ్జిమెంట్లో మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము ఎంటరే కాము. నెల్లూరులో చెడ్డ అలవాటు ఉందండి, తను చేయడు ఇంకోటి చేయడు, తను ఎదగనివ్వడు ఇంకోటి ఎదగకూడదు. అంటే తను ఎదగకపోయినా పర్లే, దాన్ని డెవలప్ కాకూడదు, ఇంకొకటి డెవలప్ కాకూడదు. ఇవన్నీ కూడా తీసి పెట్టండి. జడ్జిమెంట్ మా సంబంధం లేదు. అందరూ కూడా మిస్ ఇండియా వాళ్ళు, మిస్ ఆంధ్ర వాళ్ళు వస్తారు, వాళ్ళ జడ్జిమెంటు మీరు స్టేజ్ మీద అడగచ్చు ఏ పాయింట్ ఏదైనా కూడా తప్పకుండా. నిస్పెక్ట్ సునీల్ రెడ్డి గారు ఒక ప్రిస్టేజ్గా కష్టపడుతూ తన ఈవెంట్స్ని పక్కబెట్టి చేస్తున్నాడు కాబట్టి ఇంత బాగా చేస్తాడని కూడా నేను అనుకోలేదు. అతని ప్లానింగు, అతను అందరిని పిలవడం కానీ గెస్ట్ కానీ అన్ని చేస్తాడు కాబట్టి నెల్లూరు ప్రజలు మేము చేసిన దీనికి మాకు సంబంధం కూడా లేదు. ఇందులో మా అమ్మాయి కూడా ఊరు లేరు, మా బంధువులు కూడా ఊరు లేరు, అంతా బయట వాళ్ళే. 3 ఇయర్స్ నుంచి ఇప్పుడు సుప్రియా మేడం గారు ఉన్నారు, మాకెవరో తెలియదు, మహాలక్ష్మి గారు మాకు తెలియదు, వీళ్ళందరూ సెలెక్ట్ చేశాం మేము. కాబట్టి దయ ఉంచి ఇటువంటి ప్రోగ్రామ్స్ మీ అందరూ సపోర్ట్ చేసి సునీల్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరు కూడా నా ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రేపు మధ్యాహ్నం అనిల్ ఘాట్లో 2:30కి సరేనా మిస్ నెల్లూరు గ్రాండ్ ఫినాలే జరుగుతుంది. తప్పకుండా మీరు అందరూ వచ్చి ప్రోత్సహించాలని కోరుకుంటూ, అది కూడా సాంప్రదాయ దుస్తులతో మిస్ నెల్లూరు తప్పకుండా ప్రోత్సహించాలని కోరుకుంటూ మీ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తాను.
Sir certain.
మనోళ్ళు ఒక కట్టుబాటు చేసుకున్నారండి. దానికి కారణం కూడా తల్లిదండ్రులే. ఈరోజు ఒక అమ్మాయి బయటకు వెళితే స్వతంత్రంగా ఉండలేకపోతుందంటే కారణం తల్లిదండ్రులే. వాళ్ళకి ఫ్రీనెస్ ఇవ్వట్లేదు. 10 మందిలో తిరిగి సమాజాన్ని చూపిస్తే ఒక ధైర్యం వస్తుంది, ఒక సొంతంగా ఆలోచించగలరు. ఏం లేకుండా మనం అవతల మ్యారేజ్ చేయటం, ఇంకో దగ్గర పంపించడం వల్ల ఒక భయంతో నిర్ణయం తీసుకురాకపోతారు. ఇటువంటి ప్రోగ్రాంలు జరిగినప్పుడు ఒక మెచ్యూరిటీ, ఒక ధైర్యం వస్తుంది, ఎవరైనా ఎదుర్కోగలరు. అది మన ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్నాను. ఇందులో నాకు ఎటువంటి సంబంధం లేదు, నా వ్యాపారం వేరు, ఇది వేరు.
అందుకే వాటర్ బాటిల్ కింద పెట్టారు. ఓకే సార్, నజీర్ పక్కన.
ఎవరు గెస్ట్ వస్తారు, మీరేమి?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులకి, పెద్దలు అమరావతి కృష్ణారెడ్డి గారికి, శ్రీమతులు సుప్రియ గారు అండ్ మహాలక్ష్మి గారికి, అలాగే A3 studio వాళ్ళకి, ప్లస్ యాస్మిన్ మేడంకి అండ్ డాక్టర్ గారు నేమ్ మీకు మేఘనా గారికి, అలాగే నాకు సపోర్ట్ చేసి ఈ గ్రూమింగ్ క్లాస్ అన్నిటికీ నాకు సపోర్ట్ ఉండి నిలబడిన జాస్మికి thank you so much అండి. మేము చాలా కష్టపడి ఇప్పటి వరకు గ్రూమింగ్ క్లాసెస్ వరకు రాగలిగాము. రేపు గ్రాండ్ ఫినాలే అనిల్ గార్డెన్స్లో జరగబోతున్నాయి. 2 గంటల 30 నిమిషాల నుంచి స్టార్ట్ అవబోతున్నాయండి. తప్పకుండా నెల్లూరు వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆడియన్స్కి కూడా మేము ఒక పెద్ద లక్కీ డిప్ లాంటిది ప్లాన్ చేసామండి. వచ్చి ఆడియన్స్ చూసి వెళ్ళినందుకు ఆల్మోస్ట్ 15 మినిట్స్కి ఒకసారి గిఫ్ట్లు అనేవి ప్రజెంట్ చేయబోతున్నాం. దాని తర్వాత ఎవరైతే విన్నర్ అవుతారో టాప్ 5 కంటెస్టెంట్ని ఈసారి తీసుకురాబోతున్నాం. యాజ్ వెల్ మనకి జడ్జెస్గా మిస్ ఆంధ్ర వాళ్ళని, మిస్ ఆంధ్ర ఆర్గనైజర్ అయినటువంటి సతీష్ అడ్డాల, సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు డైరెక్టర్ వాళ్ళ తమ్ముడండి అతను, తనని తీసుకొని వస్తున్నాను. న్యాయబద్ధమైన విజేతని నిలబెట్టేందుకు ఈసారి సతీష్ అడ్డాలని తీసుకొస్తున్నాము. అలాగే మిస్ ఇండియా అమ్మాయి కూడా వస్తుందండి రేపు. చాలామందికి ఈ విషయం తెలీదు, ఈరోజే proudly announced Miss India Asia అమ్మాయి వస్తుంది, భావన అనే అమ్మాయి వస్తుంది. చాలా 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 కష్టపడి చేస్తున్నాం, మీరందరూ సపోర్ట్ చేయాలి. అమరావతి కృష్ణారెడ్డి సార్ ఎంతో సపోర్ట్తో నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చారు. ఎంతోమంది ఇది జరగకుండా ఉండాలని ప్లాన్ చేశారు, అయినా సరే సార్ నీకేం పర్లేదమ్మా నేను ఉంటాను అని చెప్పి నా వెన్నంటుండి ఇంతవరకు తీసుకొచ్చారు. రేపు ఫినాలేలో నేను కంటెస్టెంట్స్ అందరికీ చెప్పబోయేది ఒకటే, ఏదో ఒక పర్సన్ కోసం ఈ షో చేయట్లేదు, పాత్రికేయ మిత్రుల సమక్షంలో చెప్తున్నాను. ఎవరైతే కష్టపడి రేపు అక్కడ వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేస్తారో వాళ్ళే విజేతగా నిలబడతారు. ఇప్పుడు ఒక మ్యాచ్ జరిగితే ఇరువైపు జట్లు గెలవడానికి అవకాశం ఉండదండి. ఏదో ఒక జట్టు మాత్రమే గెలవడానికి అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ మ్యాచ్ ఎలా గెలవాలని చెప్పి ఇది ఒక లెసన్గా తీసుకొని ట్రై హార్డ్ చేసుకొని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. ఇంతటితో అయితే మేము ఈ షోని వదిలిపెట్టాలనుకోవట్లేదు. లైక్ నెక్స్ట్ మిస్ నెల్లూరు తర్వాత మిస్ ఆంధ్ర, మిస్ ఆంధ్ర తర్వాత Miss South India, Miss South India తర్వాత మిస్ ఇండియా, ఇలా ప్లాన్ చేస్తున్నానండి. చాలా సపోర్ట్ చేస్తున్నారు అమరావతి కృష్ణారెడ్డి గారు. అలాగే కంటెస్టెంట్స్ అందరికీ చాలా ధన్యవాదాలు. నన్ను నమ్మి నా కోసం ఇక్కడ దాకా వచ్చి నాకు సపోర్ట్ నిలబడ్డారు. మధ్య మధ్యలో చాలా ఇబ్బందులు జరిగినా సరే నా కోసం ప్రతి ఒక్క కంటెస్టెంట్, వచ్చిన ప్రతి కంటెస్టెంట్ తన అట్మోస్ట్ సపోర్ట్తో నాకు ఇంతవరకు నిలబడగలిగారు. Thank you so much support, thank you so much అండి మీ సపోర్ట్కి. అలాగే పేరెంట్స్ వాళ్ళు కూడా వచ్చి నా కోసం నిలబడి మేమున్నాం, నీకేం పర్లేదు అని చెప్పి నా కోసం ఇంత దూరం వచ్చినందుకు thank you so much అండి పేరెంట్స్కి కూడా. అలాగే కంటెస్టెంట్స్కి ఒకటే చెప్తున్నానండి ఫైనల్గా, last not but least, ఏ ఒక్కరి కోసమూ ఈ షో చేయట్లేదు. మీరు ధైర్యంగా ముందుకొచ్చి స్టేజ్ మీద మంచిగా పర్ఫామ్ చేయండి. న్యాయబద్ధమైన నీ విజేతని న్యాయ నిర్ణేతలు అయినటువంటి మిస్ ఆంధ్ర ఆర్గనైజర్ వాళ్ళే నిర్ణయిస్తారు. మిస్ ఇండియా అమ్మాయి కూడా న్యాయ నిర్ణేతగా ఉండబోతుంది. ధన్యవాదాలు.
Sir, free entry.
Passes అంటే యాక్చువల్లీ ఎప్పుడు కూడా కృష్ణారెడ్డి సారు పాసెస్లు ఫ్రీయే, మీకు తెలిసిందే. ఎవరైనా సరే ఫ్రీ ఎంట్రీయే ఉంటుంది. దీనిలో ఎటువంటి డబ్బులు మేము ఛార్జ్ చేయట్లేదు. నెల్లూరు ప్రజలందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని గిఫ్ట్తో ఇంటికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ మేఘ్న. నేను డ్రీమ్ ఫిట్నెస్ తరఫున మాట్లాడదలుచుకుంటున్నాను. యాస్మిన్ గారి తరఫున నేను మీ ముందుకు వచ్చాను. పెద్దవారైన కృష్ణారెడ్డి గారికి నా నమస్కారములు. మా డ్రీమ్ ఫిట్నెస్ స్టూడియో ఎప్పుడు ఇలాంటి వాటికి ముందుంటుంది, ఎప్పుడు సపోర్టివ్గా ఉంటుంది. ఇక్కడ వచ్చిన ప్రతి క్లయింట్ కూడా వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ, వాళ్ళ హ్యాపీగా వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటూ వెళ్తారు. మెయిన్ మా ఫిట్నెస్ స్టూడియో మోటివే అది. సో సునీల్ గారు మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు కూడా we very happily associate with Sunil గారు. చాలా సపోర్ట్ చేశాము. అలాగే సునీల్ గారు కూడా మాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. మా ఫిట్నెస్ స్టూడియో కూడా చాలా ప్రోత్సాహం ఇచ్చారు. సో అదే విధంగా మేము ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే ఫిట్నెస్ is very important ఇప్పుడున్న లైఫ్ స్టైల్ చేంజెస్లో, ఇప్పుడున్న వాటిల్లో. సో దానికోసమని మా ఫిట్నెస్ స్టూడియో మేము పెట్టింది. సో మా స్టూడియోలో మంచి డాన్స్ నేర్పిస్తారు, జుంబా క్లాసెస్ ఉంటాయి, స్ట్రెచెస్ ఉంటాయి.
వచ్చాడు. సన్మానం వచ్చింది. ఒక నిమిషం చేస్తా.
ఫిజికల్గా మీకు ఏదైనా స్పెషల్ సంగీత్ ఈవెంట్స్ అలాంటివి ఉన్నా కూడా మా వాళ్ళు మీకు ఎప్పుడు సపోర్టివ్గా, మా మాస్టర్స్ ఎప్పుడు మీకు రెడీగా అందుబాటులో ఉంటారు. జుంబా అంటే ఏదో డ్యాన్స్ వేయించేస్తారు, 24/7 ఎగిరిపిస్తారు, అట్లా కాదండి. మీరు సోల్ఫుల్గా, హార్ట్ఫుల్గా ఎంజాయ్ చేస్తూ మీకు ఎటువంటి స్ట్రెస్ లేకుండా మీరు పీస్ఫుల్గా మీ బాడీని మీరు రిలాక్స్ చేసుకోవడానికి ఉండేదే మా ఫిట్నెస్ స్టూడియో. అందుకోసమే మా డ్రీమ్ ఫిట్నెస్ స్టూడియో ఒక డ్రీమ్ కూడా అదే. ఏ క్లయింట్ అయినా వాళ్ళు వచ్చి పీస్ఫుల్గా వాళ్ళని వాళ్ళు రిలాక్స్ చేసుకోవాలని చేసే ప్రోత్సాహమే మాది.
వాళ్ళందరికీ ఆల్ the best. రేపు ఎవరు win, all are winners already. రేపు ఎవరు విన్ అయినా కానీ వాళ్ళకంటూ మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది ఫిట్నెస్ స్టూడియో తరపు నుంచి. వాళ్ళకి ఏదైనా మేము స్పెషల్గా ఏమైనా చేయగలిగినా కూడా మా ఫిట్నెస్ స్టూడియో ఎప్పుడు వాళ్ళకి రెడీగా ముందుగా అండగా ఉంటారు. సో యాస్మిన్ మ్యామ్ ఎప్పుడు మీకు ఇక్కడ అవైలబిలిటీ ఉంటారు. సో ఎప్పుడు ఏ అమ్మాయి వాళ్ళు ఎవరు విన్ అయినా కానీ వాళ్ళందరికీ కూడా మా సపోర్ట్ ఉంటుంది. వాళ్ళకి మంచి మంచి ఆఫర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఫిట్నెస్ తరపు నుంచి. Thank you.
Okay ma'am.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మిస్సెస్ నెల్లూరు 2024 విన్నర్ సుప్రియాని. ఈరోజు అందరికి కూడా తెలిసిందే, మిస్ నెల్లూరు 2025 ఎప్పుడూ జరగని విధంగా గ్రాండ్గా ఫినాలే జరగబోతుంది. అది కూడా మన అమరావతి కృష్ణారెడ్డి గారి సహకారంతో అండ్ బ్లోసమ్ బ్లూ ఈవెంట్స్ అధినేత కాదు, తస్కరించుట మూవీ హీరో కూడా తను సునీల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా గ్రాండ్గా మరెప్పుడూ లేని విధంగా జరుగుతుంది. ఫెబ్ 9th auditions జరిగాయి సితారా హోటల్లో, మనందరికీ కూడా తెలుసు. ఆ రోజు చాలామంది అమ్మాయిలు పార్టిసిపేట్ చేశారు. అండ్ ఫైనల్లీ ఒక 30 మెంబర్స్ దాకా సెలెక్ట్ అయ్యారు. 3 డేస్ నుంచి వాళ్ళందరికీ కూడా డ్రీమ్ ఫిట్నెస్ స్టూడియోలో గ్రూమింగ్స్ జరుగుతున్నాయి. ప్రొఫెషనల్స్ చేత 3 డేస్ నుంచి గ్రూమింగ్ చేస్తున్నారు. అండ్ పార్టిసిపెంట్స్ కూడా చాలా కాన్ఫిడెంట్గా విన్ అవ్వాలి అనే తపంతో ప్రతి ఒక్కళ్ళు కూడా చూస్తున్నాం మేము, చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. అండ్ వీళ్ళందరూ కూడా చాలా లక్కీ అనే చెప్పచ్చు. ఎందుకంటే మా అప్పుడు ఇలాంటివి సపోర్ట్ చేయడానికి పేరెంట్స్ అనేది కొంచెం భయపడుతూ ఉండేవాళ్ళు. కానీ ప్రజెంట్ జనరేషన్లో వాళ్ళెవ్వరికీ కూడా ఇలా భయం అనేది లేదు. పేరెంట్స్ చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నారు. 3 డేస్ నుంచి వాళ్ళతో పాటు పేరెంట్స్ కూడా వచ్చి ఎంతో చక్కగా చూసుకుంటూ వాళ్ళకి సపోర్టివ్గా ఉంటున్నారు. అండ్ అందరూ కూడా ఇందులో గెలిచిన వాళ్ళందరికీ.